Hi friends, welcome to our channel Telugu Muchata. పార్టీలంటే మహేష్ namrata ఎప్పుడూ కూడా జంటగానే కనిపిస్తారు. కానీ ప్రస్తుతం రాజమౌళి సినిమా వల్ల మహేష్ బాబు బయటకు రాకూడదు కాబట్టి namrata ఒకరితే పార్టీలకి వెళ్తున్నారు. ఈమెకు తోడుగా చరణ్, ఉపాసన కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటున్నారు. తాజాగా అలాంటి మరో పార్టీ జరిగింది. namrata ఉపాసనలకు ఫ్రెండ్ అయిన షీమా నజీర్ శుక్రవారం రాత్రి ఇఫ్తార్ పార్టీ ఇచ్చారు. ఈ వేడుకకు వీళ్ళిద్దరూ మాత్రమే హాజరయ్యారు. మహేష్ ఎలానో ఇప్పుడు రావడానికి కుదరదు, కానీ ఈసారి శరణ్ కూడా రాలేకపోయారు. అయితే ఇప్పుడు అయితే దీంతో namrata ఉపాసన మాత్రమే పార్టీకి వచ్చినట్లు కనిపిస్తుంది. ఇక తాజాగా namrata కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. వీటిలో ఈమెతో పాటు ఉపాసన ముస్లిం ట్రెడిషన్ కు తగ్గ లుక్స్ లో కనిపించడం విశేషంగా మారింది. ప్రస్తుతం రంజాన్ సీజన్ నడుస్తుండగా మళ్లీ పండుగ రోజు వీళ్ళు ఏమైనా పార్టీ చేసుకుంటారేమో ఇక చూడాలి. ప్రస్తుతం ఈ బ్యూటిఫుల్ ఫోటోలు నెట్టట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే namrata వంశీ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే మహేష్ namrata ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ జంటకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్న విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.